దైవ వాక్కుతో వెలిసిన ధనగొంది మూల పెద్దమ్మ ప్రతిష్ఠ అయిన నలభై ఒక్క రోజు తర్వాత ఘనంగా జంతు బలుల కార్యక్రమాన్ని నిర్వహించుకున్న కోన ఉప్పలపాడు గ్రామ ప్రజలు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండలం కోన ఉప్పలపాడు గ్రామ పరిసరాలలోని ధనగొంది ప్రాంతంలో మూల పెద్దమ్మ విగ్రహ ప్రతిష్ఠ చేసి నలభై ఒక్క రోజులు పూర్తి కావడంతో ఉప్పలపాడు గ్రామ ప్రజలు మరియు చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి జంతు బలులు ఇచ్చారు. అనంతరం వచ్చిన భక్తులకు భోజనం ఏర్పాట్లు చేశారు. ధనగొంది మూల పెద్దమ్మ అమ్మవారి మహిమ గురించి స్వయంగా అమ్మవారి వాక్కును విన్న రామాంజనేయులు అమ్మవారి మహిమల గురించి మీడియాకు గురించి తెలియజేశారు. రెండు వేల ఆరులో యాడికి మండలం కోన ఉప్పలపాడు గ్రామంలో గ్రామ పెద్దమ్మ తల్లి అయిన అమ్మవారి విగ్రహం రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అమ్మవారి విగ్రహం భూమి లోపలికి ఉండడంతో అప్పటి గ్రామ పెద్దలు అందరూ ఆలోచన మేరకు అప్పటి పెద్దమ్మ విగ్రహాన్ని తొలగించి నూతనంగా పెద్దమ్మ అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించారు. అయితే పురాతన కాలము నాటి పెద్దమ్మ విగ్రహాన్ని గ్రామంలో ఉన్న చదలబాయిలో పడివేసినట్టు గ్రామస్తులు తెలిపారు. అయితే అదే గ్రామానికి చెందిన రామాంజనేయులు అతని భార్యతో కలిసి రెండు వేల ఆరులో ఉప్పలపాడు గ్రామంలో పురాతన పెద్దమ్మ విగ్రహాన్ని తొలగించిన ఐదు నెలల తర్వాత తన ఎనుములకు గడ్డి కావాలని తన గొంది పరిసర ప్రాంతాల్లో గడ్డి కోయడానికి వెళ్ళాడు. అక్కడ గడ్డి కోస్తుండగా ఆ దంపతులు ఇద్దరికీ చిన్న గుండురాయి కనిపించింది. ఉప్పలపాడు గ్రామంలో తొలగించిన గ్రామ పెద్దమ్మ ప్రతిమ అని భావించిన ఆ భార్యాభర్తలు ఇద్దరూ దగ్గరలో ఉన్న నీటి ప్రవాహం పక్కలో ఉన్న రాయి దగ్గర ఈ ప్రతిమను పెట్టి వెళ్ళారు. అయితే అప్పటి నుంచి కొన్ని సంవత్సరాలుగా అప్పుడప్పుడు అర్ధరాత్రి పూట రామాంజనేయులు దంపతులకు ఇంటి బయట కనిపించడం జరిగింది. అయితే వాళ్ళ దూర బంధువు ముసలావిడ చనిపోయిన ఆత్మ వస్తున్నట్లుగా భ్రమపడిన ఆ దంపతులు ఇద్దరూ కొన్ని సంవత్సరాలుగా పట్టించుకోలేదు. అయితే ఒకరోజు రాత్రిపూట ముసలావిడ ఆకారంలో కనిపించడంతో ఆమె వాక్కులు వీళ్లకు, నేను గ్రామ పెద్దమ్మ తల్లిని, నన్ను అక్కడ వదిలిపెట్టి వచ్చారు, మీ ఇద్దరూ నన్ను ప్రతిష్ఠించండి అంటూ వాక్కు వినిపించడంతో ఆలోచనలో పడ్డారు ఆ దంపతులు ఇద్దరు. అయితే ఆలయ నిర్మాణానికి తమ వద్దు తమ వద్ద డబ్బు లేకపోవడంతో ఆ ఆలోచనను పక్కన పెట్టాడు రామాంజనేయులు. మరలా కొన్ని సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో రామాంజనేయులు చిన్నాన్న కొడుకు సత్యనారాయణ ధనగొంది ప్రాంతంలో గోర్లు మేపుతుండగా ముసిలావిడ రూపంలో ఒక ఆమె వచ్చి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి నవ్వుకుంటూ వెళ్ళి నిలబడిపోయి మాయమైపోయినట్లు గొర్రెల కాపరి తెలిపారు. దీంతో ఆ గొర్రెల కాపరి భయాందోళనకు గురై గ్రామం వైపు పరుగులు తీశాడు. జరిగిన సంఘటనను రామాంజనేయులు తెలపడంతో అదే రోజు రాత్రి రామాంజనేయులు దంపతులకు మూల పెద్దమ్మ తల్లి వాక్కు వినిపించింది. ఆ పుట్ట దగ్గరే నన్ను విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటూ ఆజ్ఞాపించడంతో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బ్రాహ్మణుల చేత ఉప్పలపాడు గ్రామ మూల పెద్దమ్మ ప్రతిమను ధనగొంది మూల పెద్దమ్మగా పేరు మార్చి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అనంతరం నలభై ఒక్క రోజుల మండల పూజ పూర్తి చేసిన అనంతరం అమ్మవారి వాక్కు ప్రకారమే జంతు బలి కార్యక్రమాల్ని ఉప్పలపాడు గ్రామ పెద్దలైన చవ్వా గోపాల్రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధనగొంది మూల పెద్దమ్మకు జంతు బలులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా class one contractor T D P senior నాయకులు చవ్వా గోపాల్రెడ్డి, చవ్వా తిరుమలరెడ్డి, టీడీపీ యాడికి మండల కన్వీనర్ రుద్రమనాయుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త Chakradhari Kambagiri Ramudu, T D P Yadiki town president Veligandla Adinarayana, J C family మరియు చవ్వా ఫ్యామిలీ అభిమాని గండికోట లక్ష్మణ్ మరియు మిత్ర బృందం, ఉప్పలపాడు మాజీ గ్రామ సర్పంచ్ రామకృష్ణ, ప్రస్తుత సర్పంచ్ రామాంజీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యాడికి సిఐ వీరన్న మరియు స్టేషన్ సిబ్బంది, యాడికి మండల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే ధనగొంది మూల పెద్దమ్మ మహిమను ఆలయ పూజారి రామాంజనేయులు మాటల్లోనే విందాం.
అవును సార్, మాది కోనుప్పలపాడు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా.
హ్మ్.
నేను చేసేది వ్యవసాయం. వచ్చేసి రెండు వేల ఆరులో నేను గేదెలకు ఇక్కడికి గడ్డి కోసుకోవడానికి వచ్చింటే, ఉల్చకట్లు కొట్టుకోవడం కోసం చెట్లకి దూరింటే ఆ అమ్మాయి ఈడ ఇదే తావులోనే కనపడింది. అది తీసుకొని వచ్చేసా. ఊర్లో పెద్దమ్మ ఎక్కడ ఇక్కడ వచ్చిందని రెండు వేల ఆరులో మార్చిండ్రి. మా ఊర్లో పెద్దమ్మని, పాత పెద్దమ్మని తీసి కొత్త పెద్దమ్మని.
ఏ ఊర్లో?
కోనుప్పలపాడు.
హ్మ్.
పాత ఇంతకుముందు పురాతనమైన ఉన్నది. కింద ఉంటే కట్ట హైట్ లేపడంతో ఆ అమ్మని తీసేసి కొత్తగా చేసినారు అక్కడ. ఈ అమ్మని అక్కడ చదరబాయలు ఇడిచినారు. ఇప్పుడు జూన్లో మళ్ళీ నేను కార్తీక మాసంలో గడ్డికి వచ్చా, అంటే ఆరు నెలల్లో, ఐదు నెలల టైంలో. ఇది వచ్చేసి రెండు వేల ఆరులో
హ్మ్.
రెండు వేల ఆరులో జరిగింది. ఆ బావిలో వేసినామన్నారు ఆ అమ్మాయిని. మనమైతే చూడలే వాళ్ళు ఎక్కడ వేసినది. నేను ఆ కట్లు పిక్కొని వచ్చేప్పుడు ఇక్కడ అమ్మాయి కనపడా. ఎక్కడ బా ఊర్లో పెద్దమ్మ ఇక్కడ వచ్చింది అని మా భార్య అక్కడ దావులో ఉండే ఇద్దరం వచ్చినాం గడ్డికి. తీసుకొని వచ్చి మా భార్యకు చూపించిన.
ఊర్లో పెద్దమ్మ చూడు ఎక్కడొచ్చిందో ఇక్కడ అన్నాను అని అక్కడికి తీసుకెళ్ళి కొండలేకి తీసుకెళ్ళి ఆడ నీళ్ళున్నాయి, నీళ్ళ నీళ్ళ తావులో పక్కన పెట్టేసి వచ్చాం.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇంకా అప్పుడప్పుడు వస్తా ఉండే మా భార్యకు చెప్తుంటే నేనే పట్టించుకోవడం లే. పట్టించుకోకుంటే ఆ అమ్మంతకు ఆ అమ్మే నువ్వు ఖచ్చితంగా కట్టకట్టాలా, ఆడ తావు ఏర్పంచాలంటే నాతో కాదమ్మా, నాకు శక్తి లేదంతా అంటే కూడా ఆ అమ్మ మళ్ళీ తేలిపోతుండే. ఇంకా ఈ నిన్న వైశాఖ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాసం మే నెలలో వేరే చోటుకు పోయింటే ఇట్లా ఈ విధంగా అమ్మవారు నీకు సాయం ఉంది, నువ్వు పట్టించుకోకుండా అంటే అక్కడికి వచ్చి తావ ఆయమ్మ చెప్పిన కాడ పుట్ట కాడ తావు చెప్పింది. ఆయమ్మ చెప్పిన కాడ ఐదు వారాలు వేరే విగ్రహాలు పెట్టి పూజ చేసుకున్నా. పూజ చేసుకున్న తర్వాత అమాస రోజు ఆయమ్మంతా ఆయమ్మ ఆడ నుంచి ఒక అమ్మవారు ముసలాయమ్మ రూపంలో వచ్చి ఆడ విగ్రహం మాదిరి శిల అయిపోయింది. అది చూసి నేను మా పెద్దమ్మ కొడుకే, అందుకు నేను వచ్చి మళ్ళా చూసేలకు ఆనాడు దొరికిన ఆమె ఉంది రెడీగా. తావు ఏర్పంచినది ఆయమ్మే, కానీ ఎతుకులాన్నే నీళ్ళల్లో ఉండారా గుండె కింద ఉన్నాడే. నేనైతే ఎతుకులానే కనపలే నాకు. కనపడుకోకుంటే ఏమో ఆడుందో లేని వేరే రాళ్ళు పెట్టి పూజ చేసిన ఐదు వారాలు. అమాసం రోజుకు వచ్చేసి ఇంకా అక్కడ నిలిచింది. ఇంకా కట్ట శ్రావణ మాసంలో ఫస్ట్ వారం కట్టకట్టల రెండో వారంలోనే ప్రతిష్ఠించాలంటే అక్కడ చేసినాం. ఇక్కడ భక్తులందరూ బాగా వచ్చి దర్శనం చేసుకొని పోతుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి.
ఏం పేరు పెట్టినారు అమ్మవారికి?
మూల పెద్దమ్మ అని పేరు పెట్టమని ఆయమే చెప్పింది. మూల పెద్దమ్మ అని పేరు పెట్టరా, నాకు అక్కడే కట్టు కట్టనింది. తగ్గులో మా తగ్గులో పెడతా అంటే అదే తావరంరా అని మూల పెద్దమ్మ పేరు పెట్టమంటే అక్కడ పెట్టేసినాం. ఇప్పుడు కూడా చూసిన వాళ్ళు కొంతమంది మధ్యాహ్నం ఒంటి గంట టైంలో ఒక్కరే ఉంటే ఏదో గాజుల శబ్దమో గజ్జల శబ్దమో ఖచ్చితంగా వినపడుతుందంట. రెండు వేల ఇరవై నాలుగు మే మే నెలలో ఐదు రోజులు వచ్చి పూజ చేసుకొని పోయిన తర్వాత మా పెద్దనాన్న కొడుకు సత్యనారాయణ జీవాలు తోలుకొని వచ్చినాడు ఇక్కడ నీళ్లు దాపుకోనికి.
హ్మ్. హ్మ్.
అతనికి అమ్మవారు కనపడి అక్కడ ముసలాయమ్మ రూపంలో కనపడతానే ఎవరు పోయేటప్పుడు ముసలాయమ్మ వచ్చిందని చెప్పి ఆయన అన్నం తినే టైంలో
హ్మ్. హ్మ్.
బోధింద్రమ్మ అని పిలిచినాడు.
హ్మ్.
బోధింద్రమ్మ అంటే అమ్మ నక్కుంటా వచ్చి ఇక్కడికి వచ్చి ఇంకా మళ్ళా కనపడకుండా అయింది.
మనిషి రూపంలో వచ్చి.
మనిషి రూపమే సాక్షాత్తంగా చేతిలో కూడా అది ఆయన కొడవలో ఏదో సరిగ్గా చూసినాడు కాదు, శూలమో ఏమో చేతిలో పట్టుకొని వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇటుకి వచ్చేళ్ళకు భయపడినాడు దయ్యమని, గ్రహాన్ని భయపడి జీవాలు తోలుకొని వెళ్ళిపోయినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ రోజు అమాస, నేను వచ్చినాక ఇట్లా పని రా అంటే ఇట్లా నువ్వు పెట్టిన కాడ నువ్వు పూజ చేసుకొని వచ్చిన కాడ అమ్మవారు వచ్చి అటుకొచ్చి కనపడలేదురా అని అంటే ఇంకా నేను
వైపు.
అందుకు ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి అది డేటు తొమ్మిదో నెలలో ఇరవై ఆరో తారీఖు ఇక్కడ బ్రాహ్మణులతో ప్రతిష్ఠించడం జరిగింది.
ఉమ్.
బ్రాహ్మణుల మేరకే ప్రతిష్ఠించినాము. మళ్ళీ నలభై రెండు రోజులు దీక్ష చేశాము. ఇక్కడ ధూపదీప నైవేద్యము ప్రతిరోజు నిత్యం అఖండలము. మళ్ళీ ఇప్పుడు నలభై రెండు రోజులు అయిపోయిన తర్వాత ఈ డేటుకు ఫిక్స్ చేసుకొని అమ్మవారి బలి కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. ఈరోజు ఈరోజు
దీనికి ఎవరెవరు సహకరించినారు?
జనాలు భక్తులు సహకరించినారు ఎక్కువ. మా ఉప్పలపాటి వాళ్ళు, ఓబులాపురం వాళ్ళు, యాడికోళ్ళు కూడా, పక్కనోళ్ళు కూడా, ఈ చుట్టుపక్కల నాలుగైదు పల్లెల మంది కూడా సహకరించినారు. అమ్మవారు అంటే మాకు ఇష్టం, మేము పోయి దండ పెట్టుకొని వచ్చినాము, మేము కూడా మేము చేసే సాయం చేస్తామని అందుకు సహకరించినారు సార్.
తీస్తా.